ముందుగా మేషరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మేషరాశి వారికి ఈ వారం చాలా ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. అంత అనుకూలత కనపడటం లేదు జాతకంలో, ముఖ్యంగా గోచారంలో. అంటే ముఖ్యంగా ఆదాయపరంగా చూసుకున్నట్లయితే కనుక డబ్బులు వస్తాయి, కానీ విపరీతమైన ఖర్చులు, లేదా ఇంట్లో గృహోపకరణ వస్తువులు పాడవడం కానీ, ఇంట్లో మనుషులకి ఏదైనా ఇబ్బంది తలెత్తడం కానీ, లేదా ఏదైనా వస్తువులు కొనడం కానీ, ఇలాంటి వాటికి డబ్బులు విపరీతంగా ఖర్చులు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఆదాయం విషయంలోనూ ఖర్చుల విషయంలోనూ చాలా జాగ్రత్తలు వహించాలి. అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు, ఏదైనా వస్తువులు కొనేటప్పుడు, గృహాలు కొనేటప్పుడు, భూములు కొనేటప్పుడు లేదా వాహనాలు కొనేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే అనవసరమైనటువంటి వస్తువులు కొనడం కానీ, వాహనాలు కొనడం కానీ, తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం కానీ, ఇలాంటి వాటి వల్ల ధన నష్టం ఎక్కువగా కనపడుతుంది ఈ వారం. కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు, కొనేటప్పుడు జాగ్రత్త. అలాగే రుణ సమస్యలు బాగా మిమ్మల్ని వేధిస్తాయి. ఆల్రెడీ గతంలో చేసిన రుణాలు అవ్వచ్చు, లేదా కొత్తగా రుణాలు చేయడం కోసం అవ్వచ్చు, లేకపోతే ఈఎంఐలు కట్టలేకపోవచ్చు, క్రెడిట్ కార్డుల ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఈ రుణ సమస్యల వల్ల కొంచెం మానసిక అశాంతి కనపడుతుంది, జాగ్రత్త. అలాగే ఈ వారం ఎవరికి అప్పులు ఇవ్వడం కూడా మంచిది కాదు. అయితే నిరుద్యోగులందరికీ కూడా ఈ వారం అంతా కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం కనపడుతుంది. కాబట్టి మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే తప్ప మీకు సరైన ఉద్యోగ అవకాశాలు అయితే కనపడటం లేదు. అలాగే మీకు రావాల్సిన ఉద్యోగ అవకాశాలు వేరే వాళ్ళు తన్నుకుపోయేలా కనపడుతుంది. కాబట్టి పోటీతత్వంతో ఎదరకు వెళ్ళండి. అలాగే చక్కని ఇంటర్వ్యూలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఒకసారి జాతకం కూడా ఎలా ఉందో చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఇక ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వారందరికీ కూడా ఈ వారం అంతా కూడా పని ఒత్తిడి అధికమవుతుంది. శ్రమకు తగ్గ ఫలితం కనపడటం లేదు. మెంటల్ టెన్షన్లు బాగా ఉంటాయి. ఉద్యోగ కార్యాలయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా పని ఒత్తిడి అధికంగానే ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క శ్రమని అవతల వాళ్ళు బాగా వాడుకుంటారు. అలాగే మీ తోటి ఉద్యోగిని ఉద్యోగస్తులతో కూడా అనేక రకాల అవరోధాలు, చిక్కులు కనపడతాయి. కాబట్టి ప్రతి వ్యక్తితో కూడా వివాదాలు పెట్టుకోకండి, గొడవలు పెట్టుకోకండి, సామరస్యంగా మాట్లాడండి లేదా గౌరవంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఈ వారం అసలు ఎటువంటి వివాదం మంచిది కాదు. చిన్న చిన్న గొడవలే పెద్దవై కోర్టు సమస్యల దాకా వెళ్ళిపోయే పరిస్థితులు, పరిణామాలు కనపడుతున్నాయి. కాబట్టి వివాదాలకి దూరంగా ఉండడం మంచిది. అలాగే అనవసరమైన కోరికలు, అనవసరమైన వ్యామోహాలు, ప్రేమ వ్యామోహాలు, వివాహేతర సంబంధాలు, ఇలాంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. వ్యసనాలకి కూడా ఖచ్చితంగా దూరంగా ఉండాలి, లేకపోతే కనుక ఇబ్బందులు పడతారు మీరు. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వారం అంతా కూడాను. మీరు స్వయం కృత అపరాధాలు అంటే కనుక పలానా ఫుడ్ తినకూడదని తెలిసి తింటారు, బయట ఫుడ్లు తినకూడదని తెలిసి తింటారు, లేదా లేటుగా తినడం, అతిగా తినడం, ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువగా వ్యాయామం చేయడానికి, పౌష్టికాహారం తీసుకోవడానికి లేదా మిత ఆహారం తీసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఇక వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా చాలా కష్టపడతారు. అంతంత మాత్రమే లాభాలే కనపడుతూ ఉన్నాయి. వ్యాపారంలో అనుకోని చికాకులు, చిక్కులు లేదా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి వ్యాపారపరంగా అందరూ నిబద్ధతతో వ్యాపారం చేసుకోవాల్సిన అవసరం ఈ వారం కనపడుతోంది. ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులు, అలాగే చెడు వార్తలు వినే అవకాశాలు, అక్కడ ఉండే పరిస్థితులు పరిణామాల్లో ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగపరంగా కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. దే దూర ప్రయాణాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ పెద్దగా కలిసి వచ్చేలా అయితే కనపడలేదు, జాగ్రత్త. ఇక వివాహం విషయంలో కూడా అనుకున్న సంబంధాలు కానీ లేదా గతంలో నిశ్చయించుకున్నటువంటి సంబంధాలు కానీ ఆలస్యంగా ఎదురుకు వెళ్ళే అవకాశాలు, వివాహపరమైన అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే అనవసరమైనటువంటి మీకు మీ పిల్లలకి మధ్య చిన్న చిన్న వాగ్వివాదాలు, విపరీతమైన ఖర్చులు పిల్లల వల్ల, లేదా ఈ స్కూల్ ఫీజులు కానీ కాలేజీల ఫీజులకి సంబంధించినటువంటి ఖర్చులు విపరీతంగా కనపడతాయి. అలాగే ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు, వాగ్వివాదాలు కనపడుతున్నాయి. కాకపోతే మళ్ళా తిరిగి కలుసుకుంటారు, అన్యోన్యంగా ఉంటారు, ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు. అయితే గతంలో చేసినటువంటి తప్పులు సరిదిద్దుకోవడం కానీ, మిమ్మల్ని మీరు మార్చుకోవడం కానీ, జీవన విధానంలో మార్పులు కానీ బాగా కలిసి వస్తాయి. అలాగే రాజకీయ నాయకులు కూడా తెలివితేటలు బాగా పెరుగుతాయి పెరుగుతాయి. కాకపోతే కనుక ఎవరో ఒకళ్ళు మీ మీద నిందారోపణలు, మీ ప్రత్యర్థులు నింద వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. జాగ్రత్త. ముఖ్యంగా సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు అయితే వస్తాయి. కాకపోతే ఈ వారం పెద్దగా మీకు ఆర్థికపరమైనటువంటి లాభాలు లబ్ధులు అయితే కనపడలేదు, అంతంత మాత్రంగా ఉంది. ఇక కుటుంబ సభ్యుల మధ్య కానీ భార్యాభర్తల మధ్య కానీ ప్రేమ అనురాగ ఆప్యాయతలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి విద్యా వ్యవహారం బాగా కనపడుతోంది. తత్తు జాగ్రత్తలు తీసుకోవసరం విద్యార్థులు కనపడుతోంది. ముఖ్యంగా విద్యార్థులు ఎంచుకునేటటువంటి సబ్జెక్టుల పట్ల లేదా రాబోయేటటువంటి కాలేజీ వ్యవహారాల పట్ల, ఎంట్రన్స్ పరీక్షల పట్ల మాత్రం ప్రత్యేక శ్రద్ధ పడడం ముఖ్య సూచన. అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒకసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకుని దానికి ఏదైనా పరిహారాలు చేయించుకున్నట్లయితే మీకు ఈ వారం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ.